Praise the Lord. ఈ రాత్రి వేళ దేవుని సన్నిధిలో చేరి మనము దేవుని స్తుతించడానికి, ప్రార్థించడానికి ఇక్కడ చేరి ఉన్నాము. ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని బట్టి దేవాది దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము చివరి దినం, అంటే ఈ మాసంలో మొదటి శనివారం. అంతేకాకుండా మనము వారంలో చివరి దినానికి వచ్చేసాం కదా. దేవుడు మనల్ని ఎంతగా కాపాడుతున్నాడు. మరి ఈ వారమంతా, గడిచిన వారమంతా కూడా దేవుడు మనల్ని కాపాడినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. మరి రాత్రి మనము ప్రార్థిస్తుండగా దేవుడు మనతో ఉండి మన ప్రార్థనలు ఆలకించాలని కోరుతున్నాను. ఈ దినము దేవుడు మనం ధ్యానించుకోవడానికి ఇచ్చినటువంటి వాక్యం ఏంటంటే కీర్తనల గ్రంథము 41వ కీర్తన 3వ వచనము. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగం కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు. ఎంత గొప్ప వాగ్దానం అంటే ఇది ఎప్పుడు అంటే ఆ ముందుది నిన్నటి దినాన మనం ధ్యానించాం కదా. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును, యెహోవా వానిని కాపాడి బ్రతికించును అని చెప్పినటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎవరైతే బీదలను కటాక్షిస్తారో, ఎవరైతే బీదల పట్ల కనికరం చూపించి వారికి వారి యొక్క అవసరతలో సహాయం చేస్తారో అలాంటి వారికి, పేదవారు కష్టంలో ఉన్నప్పుడు, వారు అస్వస్థతగా ఉన్నప్పుడు, వారికి ఏదైనా సహాయం అవసరమైనప్పుడు, అనేక విషయాలలో వారు కష్టపడుతూ ఉంటారు, ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా. అలాంటి సమయంలో మనం వారి మీద కనికరపడి మనము వారికి సహాయం చేసినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదములు మనపైన మెండుగా ఉంటాయి అని భక్తుడైన దావీదు మనకు ఈ యొక్క కీర్తన ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. మరి దేవుడు మనల్ని కాపాడి బ్రతికిస్తాడు, శత్రువుల ఇచ్చకు వారిని అప్పగించడు. అదేవిధంగా రోగశయ్య మీద అంటే మనం ఒకవేళ సిక్ అయ్యామనుకోండి, మనము మరి అనారోగ్యంతో పడకల మీద ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆదరిస్తాడట. అంతేకాకుండా రోగం కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు. అంటే దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడంటే మన విషయాలన్నీ కూడా ఆయన ఒక మరి పుస్తకంలో రాసుకున్నట్లుగా మన గురించి అన్ని విషయాలు కూడా ఆయన దగ్గర రికార్డ్ అయి ఉంటాయి. కనుక మనము ఎప్పుడైనా అనారోగ్యంతో ఉన్నా, ఏదైనా అస్వస్థతగా ఉన్నా, లేకపోతే మనము చాలా ఏదైనా అనారోగ్యంతో మరి పడక మీద ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆదరించే దేవుడు. అంతేకాకుండా ఆయన స్వస్థపరిచే దేవుడు. ఎందుకంటే మనము పేదవారిని, బీదవారిని, మరి మరి తక్కువ స్థితిలో ఉన్నటువంటి వారిని వాళ్ళను మనం ఆదరిస్తూ ఉన్నట్లయితే అలాంటి వారిని బట్టి మనల్ని దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మన ఆరోగ్యాన్ని బాగు చేస్తాడు, మనకు స్వస్థతనిస్తాడు. అందుకే మనము ఎప్పుడు కూడా బీదల పట్ల ఎంతో కనికరం కలిగి ఉండాలి. మరి చాలామంది అవసరతలో ఉన్న వారికి సహాయం చేయకుండా మరి బిగబడుతూ ఉంటారు కదా, తమ చేతులు బిగబడుతూ ఉంటారు. అలాంటిది దేవునికి ఇష్టం ఉండదు. మనము చేతనైనంతగా మనం ఒకవేళ మా అవుట్ ఆఫ్ the way పోకపోవచ్చు, కానీ మనకు చేతనైనంతలో మనకున్న దాంట్లో మనకు చేతనైనట్లుగా మనము వారికి సహాయం చేయటం ద్వారా మనము ఎంతో ఆశీర్వాదములు పొందుకుంటాము, మరి స్వస్థత పొందుకుంటాము. మన పట్ల కూడా దేవుడు ఎంతో కనికరం చూపిస్తాడు. మన పట్ల కూడా దేవుడు ఎంతో శ్రద్ధ కలిగి మన గురించి ఆలోచించి మనకున్నటువంటి అనారోగ్యమును బాగు చేసి మనల్ని స్వస్థపరిచి మరి క్షేమంగా ఎవరైనా హాస్పిటల్స్లో ఉంటే వారందరినీ కూడా ఇంటికి చేరుస్తాడు. మరి ఎవరైనా చాలా ఇబ్బందికరమైన వ్యాధులలో ఉంటే వారిని త్వరగా స్వస్థపరుస్తాడు. కాబట్టి దేవునికి మన పట్ల ఎంతో ప్రేమ ఉన్నది. ఆయనకు ప్రతి ఒక్కరి పట్ల కూడా పర్సనల్గా, వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని ఆదరించే దేవుడు ఆయన, ప్రతి ఒక్కరిని కాపాడి నడిపించే దేవుడు, ప్రతి ఒక్కరిని చూసే దేవుడు ఆయన. చూసుచున్న దేవుడు నీవే అని హాగరు చెప్పినట్లుగా మనల్ని అందరినీ కూడా చూస్తున్నటువంటి దేవుడు కనుక మనల్ని, మన పరిస్థితిని, మన మనస్తత్వాన్ని, మన యొక్క ప్రవర్తన అంతటిని కూడా దేవుడు గమనిస్తూ ఉంటాడు. కాబట్టి మన జీవితాలలో మనము దేవుని నమ్మిన వారము, విశ్వసించిన వారమైతే తప్పకుండా మనము దానిని గమనించుకోవాలి, మనం జాగ్రత్తగా జీవించాలి. మరి దేవునికి మనం ఒక దినము లెక్క ఒప్పజెప్పవలసి వస్తుంది కదా, కాబట్టి మనము జాగ్రత్తగా నడుచుకోవాలి. ఈ రాత్రి మనము ఈ వాక్యంను ధ్యానిస్తూ మనం ప్రార్థనలోనికి వెళ్దాం. ఈ రాత్రి అందరూ కూడా క్షేమంగా ఇళ్ళకు చేరినందుకు ప్రతి ఒక్కరూ మరి తమ పని స్థలంలో నుంచి, అలాగే పిల్లలు స్కూల్ నుంచి, కాలేజెస్ నుంచి అందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరి కుటుంబంతో, కుటుంబ సమేతంగా ప్రార్థనలు చేస్తూ దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి వందనములు. అవును, కుటుంబాలు ఎంతో గొప్ప వ్యవస్థలు. మరి దేవుడు ఏర్పరిచినటువంటి వ్యవస్థ, ఆ వ్యవస్థ మనకి దేవునికి ఎల్లప్పుడూ కూడా అనుకూలంగా ఉండాలి. అది దేవుడు కోరుకునేది. కనుక మనం కుటుంబాలని ఎల్లప్పుడూ కూడా మనల్ని మనం సంరక్షించుకోవాలి. మనము జాగ్రత్తగా వ్యవహరించుకుంటూ మనమంతా కూడా ఒకరి పట్ల ఒకరం ప్రేమ కలిగి మరి చక్కటి సుహృద్భావంతో, శాంతి సమాధానాలతో జీవించడానికి దేవుడు కృప అనుగ్రహించును గాక. ఈ రాత్రి మనం ప్రార్థనలోనికి వెళ్తుండగా ఏకీభవిస్తున్న మీకు అందరికీ కూడా దేవుని నామంలో వందనం చెల్లించుకుంటూ ప్రార్థిద్దాం.
ప్రభా పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనములు స్తోత్రములు నాయన. ఈ పగలంతా కూడా మమ్మల్ని కాపాడారు. అంతేకాదు వారమంతా కూడా కాపాడి మాకు ఎంతగానో మా యొక్క ప్రతి విషయంలో నడిపించారు. ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడై ఉన్నారు. ప్రభా, అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని స్వస్థపరిచారు. ప్రభా, హాస్పిటల్స్లో ఉన్నవారు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తున్నారు. దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఇంకా హాస్పిటల్స్లో ఉన్నవారు త్వరగా డిశ్చార్జ్ అవుతారు తండ్రి. మీరు త్వరగా వారికి ఆరోగ్యం ఇస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. అవును తండ్రి, మీరు స్వస్థపరిచే దేవుడు, మరి ఆదరించే దేవుడు అంటున్నారు. ప్రభా, మేము కూడా జ్ఞానం కలిగి తండ్రి బీదల పట్ల మరి మేము తప్పకుండా ఒక బీదల పట్ల కటాక్షం కలిగి వారిని ఆదరించే కృపను మాకు కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మేము ఎన్నో విషయాలు నేర్చుకోవాలి తండ్రి. మరి వాక్యం చదివినప్పుడంతా మేము ఎలా జీవించాలో, ఈ లోకంలో మేము ఎలా ఉండాలో అంతా కూడా మీరు మాకు నేర్పిస్తుంటుండగా ఆ వాక్యమును బాగా చక్కగా ధ్యానించి ఆ విధంగా మేము జీవించడానికి మీరే మా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ యొక్క కృప చేతనే మేము ఈ సమయంలో ఇక్కడ ఉన్నాము. నీవెంత దయగలిగిన దేవుడవు తండ్రి. మమ్మల్ని క్షేమంగా కాపాడి ఇంటికి తీసుకొచ్చారు తండ్రి. మాకున్నటువంటి ప్రతి బలహీనతను తొలగించారు తండ్రి. ఈ దినమంతా మా పనిలో మాకు తోడై ఉన్నారు. మా రాకపోకలందు తోడుగా ఉన్నారు. మమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చారు. మా ప్రభా, మా ఉద్యోగ జీవితాలలో మేము ఎవరితో ఎలా ప్రవర్తించామో, ఎలా మాట్లాడామో ఆ విషయాలన్నింటిలో కూడా మీరే మాకు నడుపుదల ఇచ్చినందుకు, మీరు మమ్మల్ని నడిపించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. స్తోత్రములు మరి వందనములు అనేకములుగా చెల్లిస్తున్నాము. దేవా ప్రభా, మేము ఎల్లప్పుడూ కూడా ఈ విధంగా నీ పట్ల భయభక్తులతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, మరి ఎవరైతే అనారోగ్యంతో ఆకస్మికంగా అనారోగ్యమునకు గురై హాస్పిటల్స్లో ఉన్నారో ప్రభా, మరి హార్ట్ అటాక్స్ కానీ, మరి పెరాలిటిక్ స్ట్రోక్ కానీ, లేకపోతే బ్రెయిన్ స్ట్రోక్ కానీ వచ్చి అనుకోకుండా తండ్రి ఆకస్మికంగా వచ్చిన ఆ అనారోగ్యం వల్ల హాస్పిటల్స్కు మరి వెళ్ళవలసి వచ్చిందో అలాంటి వాళ్ళందరినీ ప్రభా మీరు దయతో కనికరించండి, కాపాడి స్వస్థత దయచేయమని, త్వరగా ట్రీట్మెంట్ దొరికి వారందరూ క్షేమంగా ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా, ఎవరైనా ఆకస్మికంగా ప్రమాదాలకు గురై ఉంటే వారిని కూడా మీరు కనికరించి వారికి సంపూర్ణ స్వస్థత, త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, వాళ్ళని చూసుకుంటున్నటువంటి వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి ప్రభా. వారికి ఉన్న ఆర్థిక సమస్యలు తొలగించండి ప్రభా. ప్రతి పరిస్థితుల్లోనైనా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ దినం ఎంతమంది అయితే నూతనంగా ఉద్యోగాలు పొందుకొని సంతోషిస్తున్నారో వారిని బట్టి నీకు వందనములు ప్రభా. వివాహం కుదిరినందుకు ప్రభా అందరిని బట్టి సంతోషిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి సంతానము కలిగిన వార్త, కన్సీవ్ అయినటువంటి వార్త విని సంతోషిస్తున్నటువంటి మరి ఆ తల్లిదండ్రులను బట్టి నీకు వందనములు. మా ప్రభా, అన్ని విధాలుగానైనా ప్రతి ఒక్కరిని మీరు ఆదరించి నడిపిస్తున్న దేవా నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఎవరైనా ఇంకా మరి ఉద్యోగాలు లేవని, వివాహములు కుదరలేదని, సంతానం కలగలేదని దుఃఖంతో వేదనతో ఉన్నట్లయితే తండ్రి, అలాంటి వారికినైనా మీరు తప్పకుండా జవాబిస్తారని కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి. అవును ప్రభా, ప్రతిదీ కూడా మీరు సమయము ఒక కాలము నీకున్నది, ఆ కాలము సంపూర్ణమైనప్పుడు తప్పక జరుగుతుంది. ప్రతిదానికి సమయం కలదని మేము మరి నీవు ప్రతిదీ కూడా తగిన సమయంలో జరిగిస్తావని మేము నమ్మకంతో నీ పట్ల నీ యొక్క జవాబు కొరకు కనిపెట్టుకొని జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు మా పట్ల చూపిస్తున్న ఎంతో ప్రేమను బట్టి నీకు వందనములు. మా కుటుంబాలన్నింటిలో కూడా ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ప్రభా, మరి విశ్వాసులైనటువంటి వారందరి కుటుంబాలలో సంతోషము సమాధానము తండ్రి దయచేయండి. ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కాపాడండి తండ్రి. ప్రభా, మరి సంఘము చక్కగా కట్టబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి సంఘాన్ని మీరు ఆదరించండి. ప్రతి సంఘంలో కూడా నాయన ఐక్యతను అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవ, సహోదరుల ఐక్యత కలిగి నివసించట ఎంతో మేలు, ఎంతో మనోహరం అని చెప్పిన రీతిగా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా సమాధానంగా ఉండడానికి ప్రభా మీరు కనికరంతో సహాయం చేయమని వేడుకొంచున్నాము. మరి ముఖ్యంగా ప్రభా, మరి ఎన్నో సంఘాలలో ఇంకా రేపటి దినం అనేక రకాలుగా ప్రభా అనేక చోట్ల ప్రభా వాక్యం ప్రకటించబడుతున్నది. దేవా ప్రభా, మీరు వారందరి సేవకులందరినీ ప్రభా మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాం. మన అత్యంత అధికంగా ప్రభా జయప్రదంగా మరి నీ కొరకు వాడుకోనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మేమంతా కూడా సిద్ధపడడానికి సహాయం చేయండి. రేపటి దినాన మేమందరం కూడా సంతోషంగా ఆరోగ్యంగా అందరము కలిసి కుటుంబ సమేతంగా ఆరాధనకు వెళ్ళడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే రక్షణ లేక ఉన్నారో అలాంటి వారందరినీ మీరు దయ ఉంచి ఆదరించండి. వారిని మీరు తాకండి. వారిని ప్రభా వారిలో నైనా మారు మనసు అనుగ్రహించండి. ఎంతమంది నైనా కఠిన హృదయాలుగా ఉన్నారో వారి హృదయాలను తెరవండి ప్రభా. వారి మనోనేత్రాలను తెరవండి. గ్రహించగలిగే హృదయాన్ని వారికి అనుగ్రహించి తండ్రి. నీ యొక్క సిలువ విలువను వారు తెలుసుకొని ప్రభా, నీ యొక్క రక్తం యొక్క విలువను తెలుసుకొని ప్రభా, మరి నీ యొక్క త్యాగమును వారు గుర్తించి గ్రహించి తండ్రి నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా వల్ల కాదు తండ్రి, నీవు ఆకర్షిస్తేనే తండ్రి, వారిని ఆకర్షిస్తే కానీ ఎవరు కూడా రారు నా యొద్దకని ప్రభుని యేసుక్రీస్తు చెప్పాడు. మా తండ్రి, మీరు మళ్ళిస్తే మళ్ళుతారు, మీరు రక్షిస్తే రక్షించబడతారు, మీరు స్వస్థపరిస్తే స్వస్థపరచబడతారు. మేము నమ్ముతున్నాం ప్రభా, ప్రతి ఒక్కరిని ఏ ఒక్కరు కూడా విడిచిపెట్టబడడం నీకు ఇష్టం లేదు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చారు తండ్రి ప్రభా. మేము నమ్ముతున్నాము ప్రతి ఒక్కరిని మీరు ఆ విధంగా మారుస్తారని ఎంతగానో ఎదురు చూస్తున్నాము. మా ప్రియులైనటువంటి వారు, మా బంధువులు, రక్త సంబంధికులు, స్నేహితులు అనేక మంది నిన్ను ఎరగని వారి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. మరి అనేక భయంకరమైన దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వాళ్ళను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారికి కూడా యేసునామములో విడుదల కలుగును గాక తండ్రి. మీరే సమస్తం చేయగలరు, నీకే వారిని అప్పగిస్తున్నాము మా తండ్రి దేవా. మరి ఎంతమంది అయితే హాస్పిటల్స్లో ఉన్నారో వారిని అందరినీ కూడా నాయన త్వరగా మరి ఇండ్లకు తీసుకురండి. వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని బాగు చేయండి. అనారోగ్యం అంతటిని కూడా స్వస్థపరచండి తండ్రి. మా తండ్రి దేవా, మరి వారిని చూసుకుంటున్నటువంటి ప్రియులైన కుటుంబ సభ్యులందరినీ కూడా మీరు ఆదరించి వారికి ఉన్న ఆందోళనను తీసివేసి వారికి ఉన్న ఆర్థిక పరిస్థితులను బాగుపరిచి సహాయం చేయమని వేడుకొంచున్నాము. రాకపోకలందు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఎంతోమందినైనా అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూనైనా నిద్రలేమితో బాధపడుతున్నారు. ఎంతోమంది నిద్రలేమితో బాధపడుతున్నారు తండ్రి. వేదన ప్రభానైనా, భయము, మరి ఒకలాంటి కృంగుదల మా ప్రభా, అనిశ్చిత పరిస్థితులు, ఇలాంటి పరిస్థితులలో ఎంతోమందినైనా విచారంతో ప్రభా కృంగుదలకు గురై ఉంటుండగా అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కనికరించండి ప్రభానైనా వారికి మంచి సహాయం అనుగ్రహించండి తండ్రి, ధైర్యం అనుగ్రహించండి ప్రభా. నీ పైన ఆనుకొనడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు తప్పకుండా వారిని ఆదరించి వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీరు ఎంతో గొప్ప దేవుడవు నాయన, ప్రేమ కలిగిన దేవుడవు గనుక మేము నీపైననే ఆధారపడి ఉన్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతో భయంకరమైన వేదనకరమైనటువంటి బాధలతో ఉన్నటువంటి వారికి అందరికీ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వారిని అందరినీ క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. ముఖ్యంగా వారు ప్రయాణిస్తున్న వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి పైన నీ రక్తం ప్రోక్షించి వారిని అప్రమత్తత వ్యవహరించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, సైనికులను, పోలీస్ శాఖలో పనిచేస్తున్న వారిని, వాచ్మెన్లను, గార్డులను అందరినీ కూడా దీవించి అందరూ కూడా అప్రమత్తతతో ఉండడానికి వారికి మీ యొక్క కాపుదలను కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, ప్రతి దానిని ప్రభా మీరే చేస్తారు. అయితే తండ్రి, కాపుదలగా ఎవరున్నా ఎవరు లేకపోయినా తండ్రి మీరైతే మాకు కాపుదలగా ఉన్నారు. మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు. అవును ప్రభా, మరి నీవు మా అమ్మను కాపాడకపోతే ఎంత మా కావలి వారు మేలుకొని ఉన్నా కూడా వ్యర్థమే తండ్రి. అయితే ప్రభా, నీ సన్నిధిలో మేము నీకు అప్పగించుకుంటే చాలు. మా ప్రభా దేవా, నీవు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. మా తండ్రి, మా ఇంటి చుట్టూ మా పడగల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కంచెగా ఉంచి ఉన్నావు. మా తండ్రి దేవా, రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడకుండా మీరు మమ్మల్ని కాపాడుతున్నారు. మా తండ్రి, ఏ తెగులు మా గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. ఈ రాత్రి వేళనైనా మేము పడకలపై పరుండినప్పుడు తండ్రి నీ యొక్క వాక్యంను ధ్యానించుకొని నెమ్మదిగా పడుకొని నిద్రపోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దుష్ట స్వప్నాలు రాకుండా కాపాడండి, దొంగ భయాలు లేకుండా కాపాడండి.
నా తండ్రి ఎలాంటి విష పురుగుల కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి తండ్రి. మా తండ్రి దేవా, మరి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేవడానికి కృప చూపించండి. మంచి నిద్రను రెస్టును అనుగ్రహించండి తండ్రి. ప్రభా, రేపటి దినాన పునరుత్థాన దినమై ఉంటుండగా తండ్రి నీ సన్నిధిలో చేరి కుటుంబ సమేతంగా ఆరాధించడానికి కూడా మేము సిద్ధపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.